శ్రీమాత్రే నమః. కరోమి త్వత్పూజం సపది సుఖదో మే భవ విభో. విధిత్వం విష్ణుత్వం దిశాసి ఖలు తస్యం ఫలమితి పునశ్చ త్వం దృష్ట్యః దివి భువి వాహన్ పక్షి మృగత మదృష్ట్వా తద్భేదం కథమిహ సేహ శంకరా విభో. సర్వస్వపాకుడవైన ఓ ఈశ్వర, నిన్ను నే సేవిస్తున్నాను. నాకు మోక్షపదాన్ని ప్రసాదించు. నా సేవకు ఫలంగా బ్రహ్మత్వం గాని విష్ణుతత్వం గాని నువ్వు ఇస్తున్నావు. అయితే నిన్ను చూడ్డానికి ఆకాశమందు పక్షిగానో భూమి మీద మృగంగానో జన్మించవలసియుండును. నిన్ను దర్శించలేక అప్పుడు ఖేద పడవలయును కదా. అట్టి దానినే నెట్లు సహించగలను? యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోనైనా పూరి గుడిసెలోనైనా గాలి సిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. పలుపు తాడు మెడకేస్తే పాడి ఆవురా, పసుపు తాడు ముడులేస్తే ఆడదాయరా. కుడితి నీళ్లు పోసినా అది పాలు కొడుపుతాది, కడుపు కోత కోసినా అది జ మనిషికే జన్మనిస్తది. బొడ్డు పేగు తెగిపడ్డా రోజు తెలుసుకో, గొడ్డు కాదు ఆడదనే గుణము తెలుసుకో. యాతమేసి పోయినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. అందరూ నడిచొచ్చిన తోవ ఒక్కటే, చీము పారే తూము ఒక్కటే. మేడ మిద్దెలో ఉన్నా చెట్టు నీడ తొంగున్నా నిదర ముదర పడినాక పాడె ఒక్కటే, వల్ల కాడు ఒక్కటే. కూత నేర్చినోళ్ళ కులం కోకిలంటరా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటరా. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోనైనా పూరి గుడిసెలోనైనా గాలి సిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. ఓం నమః శివాయ.